హలో అండి, అందరికీ అందరికీ నమస్తే అండి. Welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. వచ్చేసానండి మళ్ళీ ఒక మంచి డెజర్ట్తో అయితే. వాతావరణం చాలా చల్లగా ఉందన్నమాట, వర్షం పడేలాగా ఉంది. బట్ ఇక మా పిల్లలు అయితే మమ్మీ స్నాక్స్ ఏమన్నా చేస్తావా అని చెప్పేసి అని అడుగుతున్నారనమాట. సో ఓకే, కూల్గా ఉంటే వేడిగానే తినాలని ఏం లేదు కదా, మనం చక్కటి మంచి డెజర్ట్ అయితే చేసుకుందామండి. ఇంట్లో ఫ్రూట్స్ ఉన్నాయి, సేమియా ఉన్నాయి, పాలు ఉన్నాయి. సో ఓకే, చక్కగా చల్ల చల్లటి డెజర్ట్ అయితే ఈరోజు తయారు చేసుకుందామండి. ఇక ఈరోజు మనం చేయబోయే డెజర్ట్ పేరు ఏంటంటే సేమియా ఫ్రూట్ డెజర్ట్ అనమాట. చాలా చాలా బాగుంటుందండి. ఇంట్లో ఉండే ఐటమ్స్తో ఎలా చేసుకోవాలి ఏంటి అనేది చూపించేస్తాను, మీరు కూడా చూసేసేయండి, ఓకేనా? సో ఓకే అండి, ఇప్పుడు మనం మన ఫ్రూట్ డెజర్ట్కి ఏమేం కావాలో చూపిస్తానండి ఒకసారి. చాలా సింపుల్గా మన ఇంట్లో ఉండే ఫ్రూట్స్తోనే మనం చక్కగా ఈ డెజర్ట్ అనేది చేసేసుకోవచ్చు అనమాట. ఇక ఫస్ట్ అయితే నేను ఇదిగోండి పాలు తీసుకున్నానండి. పాలు, అలాగే మన ఇంట్లో ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్ అనమాట. నేనైతే దానిమ్మ, ద్రాక్ష, యాపిల్, మ్యాంగో తీసుకున్నాను. అలాగే సేమియా ఒక కప్ తీసుకున్నానండి. ఈ ఐటెంకి సేమియా కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే కస్టర్డ్ పౌడర్ అండి, ఇదిగోండి కస్టర్డ్ పౌడర్ అనమాట. షుగర్ కూడా అండి, ఇదిగోండి షుగర్ కూడా తీసుకున్నాను. షుగర్, ఈ మన డెజర్ట్కి కావాల్సిన పదార్థాలు ఇవి అనమాట. ఇక చేస్తా చేస్తా కూడా కొన్ని ఐటమ్స్ అనేవి మనం యాడ్ చేసుకుందాం ఉందాము. అది కూడా ఏంటనేది మనం చూద్దామండి. ఫర్దర్గా వీడియోలో నేను మీకు చూపిస్తూ ఉంటాను. ఇక బయట బాగా చల్లగా ఉందన్నమాట వాతావరణము. ఇక చల్లగా ఉండటం మూలన ఏంటంటే పిల్లలు కంపల్సరీగా ఏదో ఒకటి తింటాము అని చెప్పేసి అని అంటున్నారు. ఇదిగోండి వర్షం కూడా పడిందండి. ఇదిగోండి ఇంకా చినుకులు పడుతూనే ఉన్నాయి, వర్షం పడిందన్నమాట. సో ఇకైతే మనమైతే రెసిపీలోకి అయితే వెళ్ళిపోదామండి. ఫస్ట్ అయితే సేమియాలు వేపేసేసుకుందాము. సేమియాలు వేపేసేసుకొని ఈ ఫ్రూట్స్ కూడా చక్కగా కడిగి శుభ్రంగా ఉప్పు నీళ్ళలో కడిగి కట్ చేసి పెట్టుకుందాము. పాలు కూడా పొయ్యి మీద పెట్టేసేద్దాం, కాగుతూ ఉంటాయి, ఓకేనా? సేమియాలు అయితే వేపుకుందామండి. ఫస్ట్ ఒక కప్పు సేమియా తీసుకున్నా నేను. ఇవి నేను ఘీ ఏమి వేయట్లేదు అనమాట, ఒట్టివే రోస్ట్ చేస్తున్నాను. కొంచెం వేపేసేసుకుందాము. వేపేసేసుకొని చక్కగా ఇవి పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, ఈజీగా అయిపోతుంది అనమాట. ఎందుకంటే మనం ఘీ వేస్తే టేస్ట్ డిఫరెంట్ అయిపోతుంది అనమాట. ఈ డెజర్ట్కి ఘీ అనేది నేను వేయట్లేదండి. మీకు కావాలి అనుకుంటే కనుక మీరు ఘీ కూడా యాడ్ చేసుకోవచ్చు నిర్మోహమాటంగా. నేనైతే ఘీ యాడ్ చేయట్లేదు, ఇలాగే వేపేస్తున్నాను. కొంచెం కలర్ మాల్ కర ఇవి కలర్ అనేవి చేంజ్ అయితే సరిపోతుంది అనమాట. సో ఓకేనా, ఇవైతే వేపేసేసుకుందాము. ఫ్రూట్స్ అన్ని కట్ చేసేసుకుందాము. పాలు కూడా పొయ్యి మీద పెట్టేసేసుకుందాము. ఓకే అండి, సేమ్యాలు ఇలా వేపేసేసుకున్నాను. ఇవి పక్కన పెట్టేస్తాను. ఇలా ఇవి పక్కన పెట్టేసేసేసి మనం స్టవ్ అయితే వెలిగించేసుకుందాము. స్టవ్ వెలిగించేసేసుకొని పాలు పెట్టేసేసుకుందామండి పొయ్యి మీద. ఇది సిమ్లో పెట్టేసేద్దాం, పాలు కాగుతూ ఉంటాయి. మనం ఫ్రూట్స్ కట్ చేసేసుకుందాం. ఓకే అండి, ఇదిగోండి ఫ్రూట్స్ అన్నీ చక్కగా నేను ఇలా కట్ చేసుకున్నాను. ద్రాక్ష ఇలాగే వేసేస్తానండి, కట్ చేయట్లేదు. ద్రాక్ష, దానిమ్మ, యాపిల్ కట్ చేసుకున్నాను. ఇక్కడేమో మ్యాంగో కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే మనం పాలు పెట్టేసాం కదా పొయ్యి మీద, ఉడికొచ్చేస్తుందండి, పాలు పొంగు వచ్చేస్తుంది. సపరేట్గా ఒక రెండు స్పూన్ల పాలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనం కస్టర్డ్ పౌడర్ వేసుకుందామండి. కస్టర్డ్ పౌడర్ వేసుకొని కలుపుకుందాం చక్కగా. ఇదిగోండి ఇంకొంచెం వేసుకుందాము. ఇది ఇలా కలిపేసేసుకుందాము చక్కగా. ఓకేనా? పాలు పొంగొచ్చేస్తున్నాయి, పాలు పొంగొచ్చేస్తున్నాయి కదా. మనం ముందే వేపి పెట్టుకున్న ఈ సేమియా దీంట్లో వేసేసేద్దాము. ఓకేనా? ఈ సేమియా అందులో వేసేసి చక్కగా కలుపుకుందామండి. సేమియా ఉడకాలన్నమాట, ఉడకనిద్దాము. ఎంతమందికి ఈ డెజర్ట్ ఇష్టమో ఒకసారి నాకు కమెంట్ కూడా చేయండి అండి. ఓకేనా? ఇదైతే ఉడకనిద్దాము మనం చక్కగా. సేమియా ఉడకాలన్నమాట. ఓకేనా? సేమియా ఉడకనిద్దాము. ఇక్కడేమో మనం ఇది కలిపేసేసుకుందాం. సింపుల్ అండి, చాలా ఈజీగా ఇంట్లోనే చాలా హెల్తీగా ఉన్న ఫ్రూట్స్తో చక్కగా చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఓకే అండి, సేమియా ఉడికింది చక్కగా. ఇదిగోండి సేమియా చక్కగా ఉడికిందండి. ఇప్పుడు మనం షుగర్ యాడ్ చేసుకుందామండి. మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు యాడ్ చేసుకోండి. నేనైతే రెండు స్పూన్లు వేస్తున్నాను. ఇదిగోండి ఒకటి, రెండు. ఓకేనా? కలిపేసేసుకొని ఒకసారి టేస్ట్ చూసి నేను తీపి సరిపోయిందంటే సరిపే సరిపెట్టేసుకుంటాను, లేదు అంటే ఇంకో స్పూన్ వేస్తాను. ఓకేనా? లేదండి ఇంకో స్పూన్ వేద్దాం. ఓకేనా? ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసేసుకొని కలిపేసేసుకుందామండి.
కలిపేసేసుకున్నాం కదా. బా ఎంత బాగుందండి చూడండి, చూడండి ఎంత బాగుందో. ఓకేనా? ఇప్పుడు ఏం చేద్దామంటే మనం మనం కలిపి పెట్టుకున్న ఈ కస్టర్డ్ మిశ్రమాన్ని కూడా మనం దీంట్లోకి వేసేసేద్దాం. ఓకేనా? వేసేసి కలిపేసేద్దాం. ఇలాగా చూసారా, ఇలా థిక్నెస్ వచ్చేస్తుందో, ఇలా థిక్ థిక్నెస్గా వచ్చేస్తుంది అనమాట. దీంట్లోనే మనం ఒక్క ఆలుక్కాయ వేసుకుందామండి. ఇలా దీన్ని ఇలా చీల్చి వేసుకుందాం. ఓకేనా? చీల్చి ఇలా వేసేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది దానికి పడుతుందన్నమాట. నాన్న వచ్చావుగా, ఒకసారి తీపి చూడవా? ఇది సిమ్ చేసుకొని మా బాబుకి తీపి చూపిస్తాను. ఇదే ఓకే అండి. మనమైతే స్టవ్ అయితే కట్టేసేసుకుందాము. స్టవ్ కట్టేసేసుకొని ఈ వేడివే దీంట్లో వేసేసేద్దామండి. ఇది మన స్టవ్ కట్టేసేసాను నేను. స్టవ్ కట్టేసేసినాక ఫస్ట్ మ్యాంగోస్ వేసేసుకుందాము. కట్ చేసి పెట్టుకున్న మ్యాంగోస్, అలాగే యాపిల్స్. చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా? అలాగే గ్రేప్స్, అలాగే దానిమ్మ గింజలు, ఇవన్నీ వేసేసుకుందాము. దానిమ్మ గింజలు కొంచెం ఎక్కువగా వేసుకోండి, బాగుంటుంది. ఓకేనా? ఇప్పుడు మనం దాన్ని చక్కగా కలిపేసేసుకుందామండి. బా ఎంత బాగుందండి. ఇలా కలిపేసేసుకుందాము. ఓకేనా? ఇలా కలిపేసేసుకుందాము చక్కగా. ఇది కొంచెం చల్లారనిచ్చిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుందామండి. అప్పుడు సూపర్గా ఉంటుందన్నమాట. కూల్ కూల్గా తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మనం ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. ఓకేనా? ఫ్రూట్ సేమియా డెజర్ట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇవన్నీ కూడా వేసేసేద్దాము. ఫ్రూట్స్ ఎక్కువ వేసుకోండి, పిల్లలకి హెల్దీ అండి ఇది చాలా. ఓకేనా? ఇలా కలిపేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇది మనం చక్కగా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఓకే అండి, ఇప్పుడు మనం దీన్ని ఇలా ఒక గిన్నెలోకి అయితే సర్వ్ చేసేసుకుందాము.
ఓకేనా? చాలా బాగుంటుందండి, పిల్లలకి చాలా హెల్దీ ఇది. తప్పకుండా ట్రై చేయండి అండి మీరు కూడా. చాలామందికి తెలుసు అండి ఇది, తెలియని వాళ్ళంటూ ఎవరూ లేరు. కాకపోతే ఇలా చేసుకోరు, కొంతమంది ఏమో సేమియా వేయకుండా చేసుకుంటారు, కొంతమంది ఒట్టి యాపిల్స్తో, అలాగే కొంతమంది ఒకటి దానిమ్మలతో ఇలా. ఇప్పుడు ఇది మనం చక్కగా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసేసుకుందామండి. ఇప్పుడు కన్నా చక్కగా చూడదు పెడతాం చక్కగా మనం ఇప్పుడు ఇది తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసేసుకుందామండి. చాలా చాలా కూల్గా తింటే చాలా బాగుంటుందండి. సో ఓకేనా, ఇప్పుడు మనం దీన్ని తీసుకెళ్ళి చక్కగా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసేసుకుందాం. సో ఓకే అండి, డెజర్ట్ అయితే రెడీ అయిపోయింది. చక్కగా కూల్గా కూడా ఉందండి. చక్కగా ఇక నేను ఫ్రిడ్జ్లో పెట్టి తీస్తాను. ఇక ఈ లోపల పిల్లలు అది కూడా కాదు మమ్మీ స్నాక్స్ కూడా ఏమైనా కావాలి అని చెప్పేసి అన్నారు. అందుకని ఇక నెయ్యి వేసి చక్కగా చపాతీలు అయితే చేస్తాను చక్కగా వాళ్ళకి, అంటే నెయ్యి వేసి రోస్ట్ లాగా చేస్తాను అనమాట. చెరొక మూడు మూడుగా ఇదిగోండి చేస్తాను, ఇవి కూడా చేస్తాను. అలాగే ఇది కూడా రెడీ అయిపోయింది అనమాట. ఇక పిల్లలకి పెట్టించేస్తాను. సో ఇక ఇదండి ఈరోజు వీడియో అయితే. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. ప్లీజ్ అంతవరకు మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మర్చిపోకుండా ప్లీజ్ అండి. అలాగే ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, ఇలాగే ముందుకు తీసుకువెళ్తూ ఉండండి. మరొక మంచి కుకింగ్ రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అందరికీ సెలవు. అంతవరకు అందరికీ బాయ్ బాయ్ అండి.